Thank you, thank you so much sir. ప్రతి ఒక్క
వేదిక మీద
ఇది కూడా హృదయంగా దగ్గరగా తీసుకుంటాం సార్. మరి ఈనాటి కార్యక్రమంలో మరి తదుపరి మాట్లాడవలసిందిగా అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గా కోరుతున్నాం సార్. Please command sir.
జిల్లా అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. అలాగే యువత ఎవరైతే ఈ కార్యక్రమంలో భాగస్వామి
ఫ్రీ చేస్తామా ఏలూరుని? గుడ్, thank you ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మరి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవైలో ట్వంటీ ట్వంటీలో ఈ నిషాముక్త్
ప్రాబ్లం లేకుండా క్లియర్ చేసే దాంట్లో మీరు కూడా భాగస్వాములు కండి. ఇంకొకటి, ఇలా చెప్తే పోలీస్ కేసు పెట్టేస్తారేమో, మా ఫ్రెండ్కి ఇబ్బంది అవుతుందేమో, మా ఫ్రెండ్ కెరియర్ స్పాయిల్ అవుతుందేమో, అట్లా నైన్ సెవెన్ టూ. సో మళ్ళీ ఒకసారి ఇప్పుడు గట్టిగా చెప్పాలి, కలెక్టర్ గారు పాయింట్అవుట్ చేశారు బాయ్స్ అందరూ చెప్పట్లేదు అని.
భాగంగా ఈనాడు ఐదవ వార్షికోత్సవంలో విచ్చేసినటువంటి గౌరవనీయులు మరియు జిల్లా మేజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ అయినటువంటి
ఆ పెడ్లర్స్ని, ఈ సిగరెట్లు అమ్మే వాళ్ళని మీ ఏరియాస్లో ఈవ్ టీజర్స్ మీద.
భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దే నషాముక్త భారత్ అభియాన్ కింద మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా రాష్ట్రాన్ని కాబట్టి మనందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కానీ సినిమాల ద్వారా కానీ మనం అందరం కూడా చూస్తున్నాం. అందుకనే ఎవ్వరు కూడా పిల్లలు కానీ ఎవరైనా సరే వాటి జోలికి వెళ్ళకోకుండా వాటి గురించి తెలిసినా సరే బాధ్యతాయుతంగా మరి అందరూ కూడా ఇమీడియట్గా మరి పోలీసుకి కానీ దగ్గరున్న ఏదైనా కేంద్రానికి కానీ మీరు ఇన్ఫార్మ్ చేయవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. ఏదైతే మన అందరం కూడా ఇండియాలో డ్రగ్స్ అనేది లేకుండా చెయ్యాలి అని అంటే ప్రముఖ పాత్ర యువతే మరి అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో కూడా ఫస్ట్ వచ్చిన కాడి నుంచి కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రగ్స్ మీద ఏదైతే ఉన్నదో అనేక మంది ఎక్కడైతే పాయింట్లు ఉంటాయో అన్నీ కూడా చేసాం. ఇవాళకి మ్యాక్సిమం డ్రగ్స్ లేని ఏలూరుగా మనం చూడటానికి ఇంకెంతో లేదు, ఎంతో టైంలో మనం డ్రగ్స్ లేని ఏలూరు అనేది మనం చూస్తాం. ఈ గంజాయి కానీ ఇది కానీ ఏదైతే వచ్చినప్పుడు విచ్చలవిడిగా రెండు వేల ఇరవై నాలుగుకు ముందుంది, ఒక్క సంవత్సరంలోనే మరి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ మరి దాన్ని అంతటా కూడా నిర్మూలించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైనా సరే డ్రగ్స్ గంజాయి తేవాలన్నా అమ్మాలన్నా కూడా భయపడే పరిస్థితి రేపు రాబోయే రోజుల్లో ఉంటది కాబట్టి దాంట్లో యువత ప్రముఖ పాత్ర వహించవలసిన అవసరం ఎంతైనా ఉంటది. కాబట్టి మొన్న కూడా ఎక్కడైతే స్కూల్ దగ్గర ఏదైతే బడ్డీ కొట్లు కానీ ఈ కానీ ఉన్నాయో అవన్నీ కూడా వంద మీటర్ల దూరంలోనే ఉంటే పిల్లలు కూడా అక్కడ దగ్గరికి ఎవరు వెళ్తకోకుండా ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళ ముసుగుల్లో చేస్తున్నారని చెప్పి వాటి మీద కూడా మరి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది.
ఈరోజు మనం ఇక్కడ అందరూ కలిసి మాట్లాడుకోవడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఇందాక నేను చెప్పాను ఈ ఫ్యూచర్ అని చెప్పి, ఆ ఫ్యూచర్ని నాశనం చేయడానికి రకరకాల శక్తులు ఇతర దేశాలు కావచ్చు, ఒక దేశం మీద యుద్ధం చేయాలంటే బాంబులో లేకపోతే విమానాలతోనే యుద్ధం చేయాల్సిన అవసరం కాదు. ఉంటాయి. ఒక దేశాన్ని నాశనం చేయాలంటే బాంబులో ఇంకొకటి ఇంకొకటి వేయాల్సిన అవసరం లేదు. ఆ దేశ భవిష్యత్తు అయిన యువతకి డ్రగ్స్ అలవాటు చేస్తే చాలు, వాళ్ళే దొంగలుగా తయారవుతారు, వాళ్ళే మర్డరర్స్గా తయారవుతారు. ఆ డ్రగ్స్ అందనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులనే కొట్టడము, వాళ్ళ తల్లిదండ్రుల నుంచే తోసుకోవడము, వాళ్ళ అక్కా చెల్లెల మీద అఘాయిత్యాలు చేయడం, అన్నిటికి కూడా డ్రగ్స్ మూల కారణం ఉంటుంది. అది చాలా సులభం అలాంటి యుద్ధం చేయడం. అలాంటి యుద్ధం ఆల్రెడీ పాకిస్తాన్ లాంటి దేశాలు, శత్రు దేశాలు, పంజాబ్ కానీ ఇట్లాంటి రాష్ట్రాలన్నింటిలో చేస్తున్నారు. సో అలాంటి విద్రోహ శక్తులు, అంతేకాకుండా మన లోకల్ ఏరియాల్లో కూడా ఉంటారు చిన్న చిన్న రౌడీల్ని పెంచుకుంటూ. వాడి దగ్గర రౌడీలు చేరాలంటే ఇవాళ బాగా చదువుకుంటే ఎవరు వాడి దగ్గర తిరగరు కదా. మీ భవిష్యత్తుని చెడగొట్టి మీరు దేనికి పనికి రాకుండా నాలుగైదు పోలీస్ కేసులు మీ మీద అయితే, లేకపోతే మీకు గంజాయి ఇంకొకటి ఇంకొకటి అలవాటు చేస్తే అప్పుడు ఆ పోలీస్ ప్రొటెక్షన్ అని అక్కడని ఇక్కడని వాడి చుట్టూ తిప్పుకొని వాడు ఒక రౌడీ షీటరు మిమ్మల్ని తిప్పుకుంటూ ఉంటారు. అలా అలవాటు చేయడానికి చాలా శక్తులు మీరు సన్మార్గంలో వెళ్తున్నా కూడా మీ చుట్టూ ఉంటాయి. కాలేజీలో కొన్ని గ్యాంగ్స్ అని, కాలేజ్ చుట్టుపక్కల సిగరెట్లు అమ్మే వాళ్ళని. సో ఇలాంటి వాళ్ళందరూ మనం ఎందుకులే, మనం బాగున్నాం కదా, మనకి వీళ్ళతో సంబంధం లేదు, ఈ చెడు వ్యక్తుల నుంచి మనం వెళ్ళట్లేదు కదా అని మనము సైలెంట్గా ఉంటే, ఒక చెడు జరిగేటప్పుడు దాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా మనం నైన్టీన్ సెవెంటీ టూ నెంబర్కి ఫోన్ చేయడము, వన్ వన్ టూకి ఫోన్ చేసి చెప్పడము, ఇలా చేస్తే మనకేం ఉపయోగం? ఎందుకు చెప్పాలి మనం? చాలామందికి భయం ఉంటుంది, నైన్టీన్ సెవెంటీ టూకి చెప్తే మళ్ళీ నన్ను ఏమన్నా చేస్తారేమో. ఆ అమ్మాయిలు కూడా ఉంటారు చాలామంది, బండ్ల మీద తిరుగుతూ గంజాయి ఇది కొట్టేసి వాళ్ళు స్టంట్లు చేస్తూ అలాంటివి ఏడిపించడం అట్లాంటివి చేస్తున్నప్పుడు మనం ఎందుకు చెప్పాలి? మనం చెప్పి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే రేపొద్దున వాళ్ళు మన ఇళ్ళలో కూడా దొంగతనం చేయొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇబ్బంది పెట్టచ్చు. ఇట్లాంటి డ్రగ్స్ అట్లాంటివి సేవించి యాక్సిడెంట్లు గురి గురి చేస్తే మన వాళ్ళు కూడా ఇబ్బంది పడవచ్చు.
ఈ మాస్ ప్లెజ్ తీసుకున్న వాళ్ళు అది హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలి. ఇంకా చాలా మందికి కూడా ఈ మెసేజ్ ని కన్వే చేయాలి. అలా భాగంగా ఈ రోజు మనం మాస్ ప్లెజ్ చేస్తాము. సో ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు చాలా చక్కగా ఇది మనం ఎట్లా ఏలూరు జిల్లాని తీసుకురావాలి అని చెప్పేసి మన మన నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా చెప్పడం జరిగింది. ఎస్పీ గారు ప్రస్తుతానికి ఏం చేస్తున్నాము, ఎట్లా చేయబోతున్నాము కూడా మీకు చెప్పడం జరిగింది. సో మీ అందరూ ఈ రోజు ఈ మాస్ ప్లెజ్ తీసుకున్నదిలా మీ టేక్ అవే మెసేజ్ ఏదంటే, ఆ, అంటే మీరు మీరు నేను డ్రగ్ తీసుకుంటా అంటే నేను కాదు కదా, నన్ను ఎందుకు పిలిచారంటే మీరు ఒక ఆడియన్స్గా ఉండొచ్చు, మీకు తెలిసిన వాళ్ళు పక్క ఇంట్లో ఎవరో ఒకరు తాగి కొట్టొచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ చేయొచ్చు, సిగరెట్ తాగొచ్చు, స్నో స్నో స్మోకింగ్ చేయొచ్చు, డ్రింక్ చేయొచ్చు, ఐడి లిక్కర్ అని నాటు చారాయం కూడా ఎక్కువ కొన్ని చోట్ల గతంలో ఉంటుంది. సో ఇలాంటి ఇది డ్రగ్స్, గంజా ఏవైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మూడు నంబర్లు ఉన్నాయి, మీకు ఏది ఈజీగో ఆ నంబర్కి ఫోన్ చేయండి. మన ఎస్పీ గారు చెప్పినట్టు అనానిమస్ గానే ఉంటది. ఇట్లా మీ ఆఫీస్లో మీ కాలేజ్ పరిధిలో ఇక్కడ ఎవరో ఒకరు అమ్ముతున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉన్నాయి. మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాము.